మనం గుణదల మేరీమాత చర్చి దగ్గర బస్ స్టాప్ దగ్గర నుంచి విజయవాడ బస్ స్టాండ్ వైపు వెళ్ళడం జరుగుతుందండి. ఇది గుణదల మేరీమాత మెయిన్ ఎంట్రన్స్.
ఉమ్.
ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళొచ్చు.
అదే గుణదల.
అయితే మనం ఈ యొక్క చర్చి దగ్గరే ఈ యొక్క ఆర్సిఎంకి సంబంధించినటువంటి స్కూల్స్ కానివ్వండి, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి సిస్టర్స్కి సంబంధించినటువంటి వాళ్ళ హౌసులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ దేవాలయం చుట్టుపక్కల ఉండడం అనేది జరుగుతుంది.
మొత్తం ఇదంతా గుణదల ఏరియా.
ఈ ఏరియా అంతా కూడా మొత్తం అంతా కూడా గుణదల చర్చికి సంబంధించినటువంటి ఈ బంగ్లాలేనండి ఇవన్నీ కూడా. ఈ ఈ ప్రాంగణం అంతా కూడా మొత్తం వాళ్ళ ఆ యొక్క ఇదిలోనే ఉంటుంది, దేవాలయంలోనే ఉంటుంది. ఈ విధంగా మనం ఏంటంటే ఈ యొక్క దేవాలయం ఏరియా అండి ఇదంతా. ఇది మనం చూస్తున్నటువంటిది బిఆర్టిఎస్ రోడ్డు. ఇక్కడ జంక్షన్ పాయింట్ అండి ఇది.